Welcome back to our channel. నేను మీ కావ్య. సో ఈ వార్త చెప్పాలంటే చాలా బాధ అనిపిస్తుంది. కాకపోతే మనం ఎంత హైటెక్ యుగంలో ఉన్నా మన వైద్యానికి సంబంధించి వింత వింత రోగాలకి ఎన్నో మందులు కనిపెడుతున్నా సైంటిస్టులకి ఒక శపథం చేసినట్టే, ఒక ఛాలెంజ్ చేసినట్టే పూటకొక రోగం పుట్టుకొస్తుంది. ఇంతకీ ఆ ఆ రోగాలకి వస్తున్న సిమ్టమ్స్కి అసలు ఏం మందులు ఇయ్యాలో కూడా తెలియని పరిస్థితుల్లో సైంటిస్టులు ఉన్నారు. అట్లాంటి సిచ్యువేషన్ వస్తుంది. ఎక్కడైనా చెట్టు చెట్టుగా చూస్తాం, రాయి రాయిలాగా చూస్తాం. కానీ ఒక మనిషి రాయిలాగా మారితే ఎట్లుంటుంది? ఒక మనిషికి సంబంధించిన చేతులు చెట్టు బెరళ్ళలాగా మారుతుంటే ప్రతిరోజు ఆ కన్న తల్లిదండ్రుల పరిస్థితి ఏమవుతుంది? సో ఇదేదో చాలా వింతగా ఉంది, ఎక్కడ మేము రీల్స్లో చూసినాం, యూట్యూబ్లో చూసినాం, లేదంటే ఏదో బుక్లో చదివినాం, లేదంటే ఏదో మిస్టీరియస్ స్టోరీస్లో చూసినాం అని అనుకుంటారు. కానీ అది నిజంగానే జరుగుతుంది. ఎస్, అది ఎక్కడ జరిగింది అనేది నేను మీకు చెప్తా. సో ఛత్తీస్గఢ్కి చెంది చెందిన ఒక పల్లెటూరులో అమ్మాయి పేరు రాజేశ్వరి. సో ఈ రాజేశ్వరి చాలా చిన్న పాపాయి, ఒక పన్నెండు సంవత్సరాల అమ్మాయి. ఈ అమ్మాయికి జన్యుపరమైన లోపంతో ఈమెకి ఇక్తాయోసిన్ అనే ఒక వ్యాధి సోకింది. సో ఆ వ్యాధి లక్షణాలు ఏంటంటే కాళ్ళు చేతులు చెట్టు బెరడులాగా రాయిలాగా మారిపోవడం, అంటే చలనం ఉండదు. ఇన్ జనరల్గా మనిషికి చల చలనం అనేది ఉండకుండా పోతుంది. రాయి ఒక దగ్గర పడేస్తే ఎట్లుంటుందో అండ్ ఆ రాయిని ముట్టుకున్నప్పుడు మనకు స్పర్శ ఎట్లుంటుందో సేమ్ అట్లే ఒక అమ్మాయి శరీరం మారుతూ పోతుంది. ఇప్పటికే శరీరానికి సంబంధించిన కాళ్ళు అరికాళ్ల దగ్గర నుంచి మోకాళ్ల వరకు కూడా బండరాయిలాగా మారిపోయినాయి, చలనం లేదు. వందలాది వేలాది హాస్పిటళ్ళు తిప్పుతున్నారు వాళ్ళ పేరెంట్స్ ఆ వ్యాధి సోకినప్పటి నుంచి. చాలామంది వైద్యులను కూడా కలుస్తున్నారు. ఎన్ని కోట్ల రూపాయలైనా సరే మేము ఖర్చు చేస్తాం, మా బిడ్డ మాకు ఆరోగ్యంగా తిరిగి వస్తే చాలు అని ఎక్కని హాస్పిటల్ మెట్లు లేకుండా ఉంది. ఆఖరికి సైంటిస్టులు తేల్చింది ఏంది అని అంటే ఈ వ్యాధికి ఎటువంటి చికిత్స లేదు, ఈ వ్యాధికి ఎటువంటి చికిత్స లేదు. సో అలా మూడు బారిపోతూనే ఉంటుంది శరీరం. రాయిలాగా కొన్ని శరీర భాగాలు మారిపోతుంటే ఇంకొన్ని చెట్టు బెరడు, చాలా పెద్ద చెట్టు ఉంటే ఆ బెరడు ఎట్లయితే ఉంటుందో సో అట్లా మారుకుంటూ పోతుంది అని తేల్చి చెప్తున్నాం. మరి దీనికి సంబంధించిన వ్యాక్సినేషను లేదంటే ఏదైనా మందులో సర్జరీ ఏమైనా ఉంటుందంటే ఇప్పటి వరకు అట్లాంటి అరుదైన వ్యాధికి సంబంధించి ఏ ఒక్క లక్షణం ఎక్కడ చూడలే, రాజేశ్వరినే మొదటిగా చూస్తున్నామని తేల్చి చెప్పినంట అక్కడ ఉండే వైద్యులు. దీంతో ఆ తల్లిదండ్రులు ఇంకెక్కడ మెరుగైన వైద్యం దొరుకుతుంది అని సంవత్సరాల తరబడి వెతుకుతూనే ఉన్నారు. ఎక్కడ వెతికినా కూడా ఎటువంటి ప్రయోజనం లేదు. కానీ అమ్మాయి శరీరం మాత్రం రాయిలాగా కాళ్ళు మారుతుంటే చెట్ల బెరడ్లాగా చేతులు మారుతున్న పరిస్థితి. సో వింత వింత రోగాలు, వింత వింత వ్యాధులు, జన్యు లోపాలు ఇవన్నీ కూడా కారణం ఏంటి అనే దానిపైన కూడా సైంటిస్టులు పరిశోధనలు మొదలుపెట్టిండ్రు.